అలీపూర్లో బీజేపీ ఎక్కువ ఉన్నది ఈసారి అందరూ.
ఒకసారి నువ్వు మాట్లాడు, లేదు ఒక మాట నువ్వు మాట్లాడి మాట్లాడతా.
మీరు మాట్లాడు, మాట్లాడు, మాట్లాడా.
కరెక్ట్ మాట మాట్లాడు.
అంటే మీరే
చెప్పు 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 చెప్పు.
సపోర్ట్ అంటే ఏముంది, మా సంఘం తరఫున కోనాపూర్ నుంచి మేము ఆలోచిస్తాము.
కోనాపూర్ గౌడ సంఘం తరపున మనం అందరం కలిసి జీవనన్నకు సపోర్ట్ చేయాలని చెప్పి మేము అందరం నిర్ణయించుకున్నాం. మేము అందరం కలిసికట్టుగా ఉండి జీవనన్నకు ఓట్లు వేయాలని అనుకుంటున్నాం. భారీ మెజార్టీతోని గెలవాలని ఆశిస్తున్నాం. గెలుస్తాడు కూడా.
ఈరోజు పెంబట్ల కోనాపూర్లో మేమందరం కూడా జీవనన్న గారి కోసం ప్రచారం చేసుకుంటూ ఆ భాగంగా ఈరోజు ఇక్కడ పెంబట్ల కోనాపూర్ రావడం జరిగింది. ఈరోజు ఈ మండువాలో, మీకు వెనుక కనబడుతున్న మండువాలో మేమందరం కూడా గౌడన్నలు కూడా సాక్ష్యంగా మేమందరం కూడా ఇక్కడ కలవడం, వీళ్ళందరూ కూడా లేదు మేము ఈసారి స్థానికతకు ఎక్కువ అవకాశం ఇద్దాము, జీవనన్న ఎప్పుడు లేనిది ఫస్ట్ టైం మనకు ఎంపీ ఎలక్షన్లకు నిలబడుతున్నాడు, మరి ఒక ఎంపీగా మన స్థానికుడైతే అన్ని విధాలుగా మనకు సహకరిస్తాడు అని చెప్పేసి వీళ్ళందరి మనసులలో కూడా ఉందని తెలపడం నిజంగా కూడా నాకు కూడా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే నేను నిన్ననే మరి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో, జీవనన్న గారి సమక్షంలో నేను కాంగ్రెస్ లో జాయిన్ అయినా. మరి ఈ రోజు ప్రచారంలో భాగంగా ఇవాళంతా కూడా మేము నడుస్తున్న భాగంలో ఈ రోజు ఇక్కడ రావడం, మరి ఇక్కడ వీళ్ళందరితో మాట్లాడుతుంటే కూడా నిజంగా కొంచెం సంతోషం అనిపిస్తున్నది. మరి నిజంగా కూడా మేము కూడా ఇవాళ అంటే మేమందరం కూడా కాంగ్రెస్ సైడు, జీవన్ రెడ్డి గారి సైడు ఎందుకు చూస్తున్నాం అనే దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇవాళ మనకు ఏమనుకుంటున్నామంటే ఇవాళ రిజర్వేషన్లు ఎత్తేస్తారు అనే ఒక నినాదాన్ని వీళ్ళంతా కూడా మనకు కరెక్ట్గా కనబడతా ఉన్నది. బీజేపీ వాళ్ళు వస్తే ఇవాళ మనకు రిజర్వేషన్లు అంటే మనకు బడుగు బలహీన వర్గాల వారికి రిజర్వేషన్లు లేకుండా చేస్తామనేది అందరూ కూడా నిన్నటి సీఎం సభలో కూడా రేవంత్ రెడ్డి గారు అదే అన్నారు. మీకు ఇప్పుడు అందుకని చెప్పన్నా మనం అందరం కూడా బడుగు బలహీనలందరూ కట్టుదిట్టంగా కలిసికట్టుగా ఇవాళ మనము కాంగ్రెస్ ని గెలిపించుకుంటే తప్ప మనకి రిజర్వేషన్లు మిరిగేటట్లేవు. మరి నిజంగా కూడా మరి ఇంత కోపం ఎందుకో నాకు అర్థం కాదు. ఈ ఏదైతే బీజేపీ వాళ్ళు చెప్తున్న మాటలు చూస్తుంటే భలే వింతగా అనిపిస్తాయి మనకు. బీజేపీ అయిన అధ్యక్షుడే కావచ్చు, ప్రైమ్ మినిస్టరే కావచ్చు, ఆయన ఒక బీసీ అయి ఉండి రేపు ప్రొద్దున దినానికి బీసీలకు అన్యాయం చేస్తానంటే మరి నిజంగా మరి బీసీలు అందరం కూడా మనం అన్యాయం అయిపోదామా అనేది అందరి ఇట్లలో మేధావి మార్గాలలో కూడా వాళ్ళందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. నేను ఇవాళ కూడా ఇక్కడికి వచ్చిన మా గౌడన్నలకు కూడా నేను కూడా అదే చెప్పబోతున్నా. రేపు పొద్దున మనకు బీజేపీకి ఇట్లా గెలిచినట్టయితే మనకు రిజర్వేషన్ ఎత్తేస్తారు. మరి రిజర్వేషన్ ఎత్తేసేటోళ్ళ సైడ్ చూద్దామా, రిజర్వేషన్ ఉంచి మరి మన పిల్లగాళ్ళకు రేపు పొద్దునకు చదువే కావచ్చు, లేకపోతే ఉద్యోగాలే కావచ్చు, అన్నిట్లల్లా మనకు రిజర్వేషన్ కల్పించే కాంగ్రెస్ కావాలని చెప్పి మనం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నాకైతే నిజంగా కూడా ఈరోజు ఇక్కడ చలి మేము మన మనసు నిండుగానే పోతున్నాము. మరి ఇంతకుముందు మా గౌడన్న కూడా చెప్పిండు, ఇక్కడ పెంబట్ల కోనాపూర్లో ఉన్న వాళ్ళందరం కూడా మరి మేము జీవన్ రెడ్డి సాబు సైడే చూస్తున్నాము, వారికి మేము ఓటేయించుకొని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్తున్నారు. కాబట్టి మేమందరం కూడా మరి ఇంకా మరి బీర్పూర్ వరకు మేమందరం కూడా ఇదే మాట వినబడుతుందని నేనైతే అనుకుంటున్నాను. మరి ఇది మొదటిగా ఇక్కడికి వస్తున్నాం కాబట్టి మిమ్మల్ని అందరూ కూడా మళ్ళా మళ్ళా ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. మీరందరూ మీ ఊర్లలో ఒక మండువాల దగ్గర చాలా మంది వస్తుంటారు, కూర్చుంటారు. కూర్చున్న కాడ మన మండువాలలో మీరు దయచేసి చెప్పండి, ఇగో ఇది జరుగుతుందంట, మరి బీజేపీ వస్తే మన రిజర్వేషన్లు ఎత్తేస్తారంట అని చెప్పేసి ఒక మాట మీరు ఒక మాటగా చెప్పి మరి మన కాంగ్రెస్ ను గెలిపించుకునే ప్రయత్నం చేద్దామని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాను. Thank you very much.
జై కాంగ్రెస్, జై జీవన్ రెడ్డి.
జై కాంగ్రెస్.